నర్సరీలో మొక్కల సంరక్షణ జరగాలి. ఊర్కొండపేట గ్రామంలో వెలిసిన ప్రసిద్ధ శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించిన నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ శనివారం కల్వకుర్తి రెవెన్యూ పరిధిలోని ఊర్కొండ, వెల్దండ మండలాల్లో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పర్యటించి గ్రామ నర్సరీలు, పల్లె దవాఖానాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ పర్యటనలో గ్రామాల్లో అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. ఈ పర్యటనలో కలెక్టర్ వెంట కల్వకుర్తి ఆర్టీఓ శ్రీను, వెల్దండ తహసీల్దార్ కార్తీక్ కుమార్, ఎంపీడీఓలు, ఎంపీఓలు, మండల వ్యవసాయ అధికారులు తదితరులు ఉన్నారు.
గ్రామసభలో ఎలిజిబుల్ అయింది, మాకు రాలే అని చెప్పి వాళ్ళు ఏమైనా ఇప్పుడు వాళ్ళు చెప్పారు అనుకో, అప్లికేషన్
ఆల్రెడీ ఉంటాయి మన దగ్గర, మీరు పేర్లు ఇవ్వండి, మేము వెరిఫై చేస్తాం అంతే. అప్లికేషన్ కాదు, మీరు పేర్లు ఇస్తే మన దగ్గర ఆల్రెడీ ఉంటుంది, అది వెరిఫై చేస్తాం.
ఇప్పుడు ఈ తప్పేటికి ఇట్లా రేపు గ్రామ సభ పెట్టినా కానీ మామూలు లొల్లి చేస్తారు. దానికి ఇప్పుడు సెక్రటరీ గారు వాళ్ళు ఏం చెప్పి సమాధానం చెప్తారో నాకు తెలియదు.
గ్రామ సభలో మీరు మొత్తం చెప్పండి, మేము వెరిఫై చేస్తాము. ఓకే, ప్రతిదీ వెరిఫై చేస్తాం. గ్రామ సభలో పెట్టినాక ప్రతిదీ వెరిఫై చేస్తాము. మీకు
ధనదాయి మహాధనే ధనమే శతాం దేవి సర్వకామార్థ సిద్ధయే.
చాలా రాలేదు కదండి.
శుక్లాయాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శచీవృందరాభ్యా నమః, కులదేవతాభ్యో నమః, మాతాపితృదేవతాభ్యో నమః, సర్వేభ్యో మాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ఓం శివాభ్యాం శివాభ్యాం శోభనే.
శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. ఆంజనేయ స్వామి మహారాజ్ కి, పవన సుత మహారాజ్ కి జై.
కట్ చేసింది.
ఓం అశ్వదాయే చ గోధాయే ధనధాయే మహాధనే ధనమింద్రాయ సోమాయ కరిషే దీర్ఘమాయు. రాజావత్ గోత్రోద్భవస్య సంతోష్ నామధేయస్య పల్లవీ నామధేయస్య ఋగ్వేద నామధేయస్య కుటుంబ సమేతస్య అని చెప్పండి. అస్మాకం కుటుంబాన క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు. స్వామి వారి కొంచెం ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ప్రసిద్ధామహ. ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. దేవత్వాదేవదం రథోస్య దేవదం రథోస్య వరద ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే.
మళ్ళీ.